రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పెన్షన్లు పెరుగుతాయని, రైతు భరోసా ఎక్కువగా వస్తుందనుకున్న జనాలకు ప్రభుత్వం హ్యాండిస్తుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పెన్షన్లు పెంచుడేమో కానీ తీసుకున్న పెన్షన్లు, రైతు బంధు తిరిగి ఇవ్వాలంటూ నోటీసులు జారీ చేస్తోంది. మొన్న ఓ రైతుకు నోటీసులు ఇస్తే ఇప్పుడు ఓ వృద్ధురాలికి పెన్షన్లు తిరిగి ఇవ్వాలంటూ ప్రభుత్వం నోటీసులు ఇచ్చిన సంఘటన జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన వృద్ధురాలు దాసరి మల్లమ్మ ఆసరా పెన్షన్కు అనర్హురాలని తేల్చారు. భద్రాద్రి కొత్తగూడెంకు చెందిన వృద్ధురాలు దాసరి మల్లమ్మ ఆసరా పెన్షన్కు అనర్హురాలని తేల్చారు. ఇప్పటివరకు ఆమె తీసుకున్న లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు తిరిగి ఇవ్వాలంటూ నోటీసులు జారీ చేశారు. వారం రోజుల్లో ఈ డబ్బులు ఇవ్వకపోతే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని నోటీసుల్లో పేర్కొన్నారు. ఇలా నోటీసులు ఇవ్వడంతో మల్లమ్మ ఆందోళన చెందుతోంది. ఈ వృద్ధాప్య సమయంలో తీసుకున్న పెన్షన్ ఇవ్వమంటే ఎక్కడి నుంచి ఇవ్వాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పెన్షన్లు పెరుగుతాయని అనుకుంటే ఇచ్చిన పెన్షన్లు తీసుకోవడం ఏంటని కన్నీళ్లు పెడుతోంది. ఇటీవల గట్కేసర్కు చెందిన ఓ రైతుకు సైతం ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. ఆ రైతుకు చెందిన భూమి వెంచర్ చేయడంతో ఆయన తీసుకున్న రైతు బంధును తిరిగి ఇవ్వాలంటూ సూచించింది. రైతు బంధు పేరుతో ఇప్పటివరకు తీసుకున్న పదహారు లక్షలు తిరిగి ఇవ్వాలని ఆదేశించింది. రాష్ట్రంలో రికవరీలకు ప్రభుత్వం ఇస్తున్న నోటీసులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ హరిత అందిస్తారు. హరిత, ప్రభుత్వం ఇలా ఇస్తున్నటువంటి పెన్షన్ని వెనక్కి తీసుకోవడానికి నోటీసులు జారీ చేస్తుంది. అసలు ఈ విషయాన్ని ఎలా చూడాలి అంటారు?
Thank you Sushma. ఇటు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో ఇటు రైతుల్లోనూ అటు ఆసరా పెన్షన్ తీసుకుంటున్నటువంటి వృద్ధుల్లోనూ ఒక టైప్ ఆఫ్ ఆందోళన అయితే రేకెత్తిస్తుందని చెప్పొచ్చు. సో మొన్నటికి మొన్న మనం చూసుకుంటే రైతు బంధు తీసుకున్నటువంటి రైతు మీద రైతుకు కూడా నోటీసులు పంపించినటువంటి సిచ్యువేషన్. సో ఒక రైతు అంటే రైతు బంధు డబ్బులు చెల్లించినటువంటి రైతుకి నోటీసులు జారీ చేయడం సంచలనంగా మారిందనేసి చెప్పాలి. సో మేడ్చల్ జిల్లా ఈ ఘట్కేసర్ జిల్లాకి చెందిన మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలానికి చెందినటువంటి పోచారం గ్రామంలో ఒక రైతుకు ప్రభుత్వం నుంచి నోటీసులు అయితే జారీ అయ్యాయి. నోటీసులలో ఏముందంటే తాను తీసుకున్నటువంటి రైతు బంధు ఆరు లక్షలకు సంబంధించి వారం రోజుల్లో రిటర్న్ చేయాలి, తాను అనర్హుడు అనేసి ఒక నోటీస్ జారీ చేసింది. తనకు రైతు బంధు ఒక నాలుగు సంవత్సరాల నుంచి పడుతున్నప్పటికీ తన ల్యాండ్ అనేది, సో అగ్రికల్చర్ ల్యాండ్ అనేది నాన్ అగ్రికల్చర్గా ఒక నాలుగు సంవత్సరాల క్రితం అమ్మినప్పటికీ కూడా రెవెన్యూ శాఖకు సంబంధించిన అధికారుల లోపం అనుకోవచ్చు, లేదంటే వాళ్ళు చేసిన పని నిర్లక్ష్యం కారణంగా కావచ్చు, అది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కిందికి రికార్డుల్లో లేకపోవడంతో తనకి నాలుగు సంవత్సరాల నుంచి రైతు బంధు రైతు బంధు అనేది కంటిన్యూస్గా పడింది, తను తీసుకోవడం జరిగింది ఇదంతా. సో రీసెంట్గా revanth సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయంతో ఈ రైతుకు ఈ ఘట్కేసర్లో అంటే ఘట్కేసర్ జిల్లాకు చెందినటువంటి పోచారం గ్రామంలో ఉన్నటువంటి యాదగిరి రెడ్డి అనే రైతుకి ఒక నోటీసులు అయితే జారీ అయ్యాయి గవర్నమెంట్ నుంచి. ఆ నోటీసుల్లో ఏముందంటే నాలుగు సంవత్సరాల నుంచి నువ్వు తీసుకున్నటువంటి ఆరు లక్షలకి సంబంధించిన డబ్బులు మళ్ళీ రికవరీ చేయాలి గవర్నమెంట్కి, లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్న నోటీస్ అయితే జారీ అయింది. తాను ఇప్పుడు దానికి చెప్పుకుంటుంది ఏంటంటే, నేను అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే నేను దాన్ని చేంజ్ చేసి నేను వేరే వాళ్ళకి అమ్ముకున్నప్పుడు నాన్ అగ్రికల్చర్ ల్యాండ్కి చేంజ్ అవుతుంది, కానీ నాకు రైతు బంధు అనేది నాలుగు సంవత్సరాల నుంచి పడింది, ఈ తరహాలోనే రైతు బంధు అనేది నేను తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సడన్గా నేను నోటీసులు వస్తే ఏ విధంగా నేను చెల్లించాలి అన్న ఒక ప్రశ్నలు మాత్రం తను రేజ్ చేస్తున్నారు. సో అదే విధంగా ఒక రైతుకే కాదు, చాలా జిల్లాల్లో ఉన్నటువంటి చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు కూడా ఈ టైప్ ఆఫ్ నోటీసులు అయితే జారీ అయ్యాయి. మరో పక్క చూసుకుంటే ఆసరా పెన్షన్లు, ఈ ఆసరా పెన్షన్లు అనేది వృద్ధులకు అంటే వృద్ధులకు కావచ్చు, లేదంటే వితంతులకు కావచ్చు, అట్లాగే గీత కార్మికులకు కావచ్చు, బీడీ కార్మికులకు, హెచ్ఐవి ఎయిడ్స్ ఉన్నటువంటి వాళ్ళకు కావచ్చు, సో చేనేత కార్మికులకు కావచ్చు, ఇదంతా కూడా వీళ్ళకి ఆసరా పెన్షన్లు అనేది సో తెలంగాణ గవర్నమెంట్లో ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ గవర్నమెంట్లో మనం మొత్తం అన్ని రాష్ట్రాల్లో చూసుకుంటే కూడా దేశంలోనే బీడీ కార్మికులకు ఆసరా పెన్షన్లు ఇచ్చే విషయంలో సో ఏకైక ఒక రాష్ట్రం ఉందంటే అదే తెలంగాణ అని చెప్పాలి. సో ఈ తెలంగాణలో ఆసరా పెన్షన్లకు, ఈ ఆసరా పెన్షన్ల పథకానికి చాలా మంచి పేరుంది. అలాంటి పథకం, ఈ పథకాన్ని ఇప్పుడు ఆసరా పెన్షన్లు పెంచుతామని కాంగ్రెస్ హయాంలోకి వచ్చి అధికారంలోకి వచ్చి ఇప్పుడు సడన్గా ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వృద్ధులకు అనర్హులు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళని అందరినీ కూడా మేము ఏరేటువంటి అంటే మీన్స్ పక్కకు జరిగిపోయేటువంటి సిచ్యువేషన్లోనే మేము నోటీసులు పంపిస్తున్నాం అనేసి చెప్తున్నారు. సేమ్ అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనర్హులకు సంబంధించిన ఆసరా పెన్షన్లను రికవరీ చేయాలంటూ ప్రభుత్వం నుంచి ఒక ఆదేశాలను మాత్రం పాస్ చేయడం జరిగింది. ఆ ఆదేశాల్లో ఏంటంటే కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు అట్లాగే వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళు ఉద్యోగ పెన్షన్తో పాటు ఈ ఆసరా పెన్షన్లను కూడా తీసుకుంటున్నారని గుర్తించిన గవర్నమెంట్ సో ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు అనేసి చెప్తుంది. అయితే ఇప్పుడు తీసుకుంటున్నటువంటి ఎవరైతే వృద్ధురాలు ఉన్నారో ఖమ్మం జిల్లాకి చెందినటువంటి ఒక వృద్ధురాలు, ఆమెకి ఆసరా పెన్షన్ రెండు వేల పదిహేడు నుంచి అయితే అందుతుంది. ఇప్పటి వరకు దాదాపు ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు తిరిగి ఇవ్వాలంటూ తనకు నోటీసులు అయితే జారీ అయ్యాయి. సో ఈ నోటీసులు జారీ అవడంతో ఒక్కసారిగా కంగు తిన్నది. సో నాకు ఒక మూ ఏడు సంవత్సరాల నుంచి నేను ఈ ఆసరా పెన్షన్ తీసుకుంటున్నాను, ఇప్పుడు సడన్గా నోటీసులు వచ్చినంత మాత్రాన నేను మళ్ళీ రిటర్న్ బ్యాక్ చేయాలంటే లక్ష డెబ్బై వేల రూపాయలు నేను ఎక్కడి నుంచి తేవాలన్న ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ చేసింది. సో ఈ ఈ ప్రాసెస్ అంతా కూడా వాళ్ళకి ఎవరైతే వీళ్ళంతా ప్రూఫ్స్ సబ్మిట్ చేస్తారో వాళ్ళకి సంబంధించిన, అంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఆధార్ కార్డు కావచ్చు, లేదంటే వాళ్ళకి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ ఇట్లాంటివన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. పై అధికారులు ఎవరైతే ఉంటారో వాటిని చూ క్షుణ్ణంగా పరిశీలించి ఇప్పుడు భూములకు సంబంధించి రెవెన్యూ అధికారులు కావచ్చు, లేదంటే ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించిన అధికారులు లోపభూయిష్ట కారణం చేతనే సో ఇట్లాంటివన్నీ కూడా అయ్యాయి అనేసి అంటున్నారు తప్ప మాకు వచ్చింది మాకు అకౌంట్లో పడుతుంది కాబట్టి మేము తీసుకుంటామన్న విధంగా ఇటు రైతులు కావచ్చు, లేదంటే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వృద్ధులు కావచ్చు చెప్తున్నారు. అరవై అరవై ఐదు సంవత్సరాల పైబడిన వాళ్ళకి వృద్ధులకు కావచ్చు, వితంతులకు కావచ్చు, లేదంటే ఆల్మోస్ట్ వికలాంగులకు కావచ్చు, ఈ రకమైనటువంటి ఆసరా పెన్షన్లు ఇవ్వడం మనకి రెండు వేల అంటే తెలంగాణ గవర్నమెంట్లో ఈ ప్రాసెస్ అనేది, ఈ పథకానికి సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ అయినప్పటికీ కూడా అప్పటి నుంచి కూడా తీసుకుంటున్నటువంటి వాళ్ళను సో పక్కకు పెట్టే విధానంలో భాగంగానే ఈ రకమైనటువంటి అనర్హులైనటువంటి వాళ్ళను మేము పక్కకు తీస్తున్నామన్నటువంటి అంశాన్ని మాత్రం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తెర మీదకి తీసుకొస్తుంది అనేది చెప్పొచ్చు.
వికలాంగులు
సో ఇక్కడ తీసుకుంటున్నటువంటి వాళ్ళు కాదు, అటు గవర్నమెంట్కి సంబంధించి వేసే వాళ్ళు కాదు, కానీ మధ్యలో ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో ఇటు రెవెన్యూకి సంబంధించి కావచ్చు, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్లోకి సంబంధించిన కావచ్చు. సో ఇట్లాంటి ఆఫీసర్లలో సో వాళ్ళ నిర్లక్ష్యం కారణంగానే, లేదంటే వాళ్ళ లోపభూయిష్ట కారణంగానే, వాళ్ళు సరిగ్గా లెక్కలు చూసుకోకపోవడం కారణంగానే, లేదంటే వాళ్ళు ఏదైనా వాళ్ళకి ఇష్టానుసారంగా వాళ్ళ పనులు తగ్గించుకొని చేసుకోవడం వలననే ఇట్లాంటి నిర్లక్ష్య ధోరణి కారణంగానే ఇటు ఆసరా పెన్షన్లు కావచ్చు, లేదంటే ఇటు రైతులకు రైతు బంధు ఇచ్చే విషయంలో కావచ్చు, క్షుణ్ణంగా అధికారుల నిర్లక్ష్య ధోరణి కారణంగానే ఇవి పడుతున్నాయి తప్ప అటు తీసుకుంటున్న వాళ్ళది తప్పు లేదు, అటు వేసే వాళ్ళది తప్పు లేదు అన్న మాటలు కూడా మనకి సో గ్రౌండ్ లెవెల్లో వినబడుతున్నాయి. సో ఒక్కసారిగా గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయంతో మాత్రం, అంటే నోటీసులు పంపడంతో మాత్రం రాష్ట్ర వ్యాప్తంగానైతే ఒక ఒక రకమైన ఆందోళన వాతావరణం అయితే నెలకొంది. ఆసరా పెన్షన్లు తీసుకుంటున్న వాళ్లకు కంప్లీట్గా అనర్హులెవరు, అర్హులెవరు అనేది నిర్ణయించాల్సింది ఇచ్చేటువంటి అధికారులు. అట్లాంటి అధికారుల నిర్లక్ష్య ధోరణి కారణంగానే ఇప్పుడు ఇవంతా జరిగిందా? మరి ఇప్పుడు నోటీసులు ఇవ్వాల్సింది ఇటు గ్రౌండ్ లెవెల్లో ఉన్న వృద్ధురాళ్ళకి కాకపోవచ్చు, లేదంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రైతుకు కాదు. సో ఎవరైతే తప్పుగా ఈ ఈ రికార్డులను క్రియేట్ చేశారో అట్లాంటి అధికారులకు మరి నోటీసులు ఇవ్వాల్సిన ప్రభుత్వం ఇప్పుడు వృద్ధురాలని కావచ్చు, లేదంటే రైతులను కావచ్చు తెర మీదకి ఎందుకు తీసుకొస్తుంది అన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్న సిచ్యువేషన్స్ మన గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఆసరా పెన్షన్లన్నీ కూడా ప్రతి ఏడాది బడ్జెట్ పరంగా కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. నాలుగు వేలకు పైగా కోట్లతోటి ఒక్కొక్క సంవత్సరం దీనికి సంబంధించిన బడ్జెట్లు అయితే రిలీజ్ చేస్తుంటారు గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు. సో రెండు వేల పదహారు పదిహేడుకి సంబంధించి బడ్జెట్లో కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు కూడా రిలీజ్ కావడం జరిగింది. అట్లాగే రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలకు కానీ ఈ బడ్జెట్లో కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఐదు వేల మూడు వందల ముప్పై కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కూడా ఈ ఆసరా పెన్షన్లు ఇచ్చే విషయంలో కావచ్చు, రైతు బంధులు ఇచ్చే విషయంలో కావచ్చు, లేదంటే ఇంకే ఇతర ఆసరా పెన్షన్లు ఇచ్చే విషయంలో కూడా అధికారుల పర్యవేక్షణ అనేది కంపల్సరీగా ఉంటుంది. అధికారుల పర్యవేక్షణ తర్వాతనే అనర్హుల అర్హుల అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. అలాంటి ఈ అధికారులు అధికారుల లోపభూయిష్టం కారణంగా, అధికారుల నిర్లక్ష్య ధోరణి కారణంగా, అధికారులు రికార్డుల్లో ఎక్కించేటటువంటి ఇన్ఫర్మేషన్కి సంబంధించి తప్పులు జరగడం వల్లనే ఇలా జరుగుతుంది అనేది పక్కన పెట్టి ఇప్పుడు ఎవరైతే ఆసరా పెన్షన్లు తీసుకున్నటువంటి వృద్ధురాలికి ఒక నోటీసులు పంపించడం కానీ, లేదంటే ఎవరైతే రైతు బంధు తీసుకుంటున్నటువంటి రైతుకి అంటే తన రికార్డుల్లో ఉండాల్సింది, రైతు బంధు తీసుకుంటున్నటువంటి యాదగిరి రెడ్డి తనకి ముప్పై మూడు ఎకరాల వ్యవసాయ భూమిని అయితే ప్లాట్లుగా విక్రయించి తను అమ్మి అమ్మడం జరిగింది. సో రెవెన్యూ అధికారులు తను ఏదైతే సాగు భూమిని నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా మార్చి అమ్మినప్పుడు సో నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అనేది రికార్డుల్లో ఉండాలి. సో అలా రికార్డుల్లో ఉండకపోవడం కారణంగానే తనకి రైతు బంధు అకౌంట్లో పడడం జరిగింది, తను తీసుకోవడం జరిగింది, తను వాడుకోవడం కూడా జరిగింది వివిధ కారణాలకు, అంటే తనకి అవసరమైన కారణాలకు కావచ్చు, లేదంటే ఇంకా వ్యవసాయ భూమికి సంబంధించి తను ఇంకేదైనా సాగు చేసుకునే విషయంలో కావచ్చు, తను వాడుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక్కసారిగా లక్షల్లో లక్షల రూపాయల అమౌంట్ని మళ్ళీ ఒక వారం రోజులు లేదంటే ఒక పదిహేను రోజులు టైం పెట్టి మళ్ళీ రికవరీ చేయాలంటూ నోటీసులు రావడంతో మాత్రం ఒక దుమారాన్నే లేపాయి అనేసి చెప్పొచ్చు. ఇట్లాంటి వార్త కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంతో ఇటు రైతుల్లో కావచ్చు, రైతు బంధు విషయంలో పడుతున్న రైతుల్లో కావచ్చు, లేదంటే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వృద్ధుల్లో కూడా ఒక టైప్ ఆఫ్ ఆందోళన అయితే నెలకొన్న సిచ్యువేషన్ అయితే కనబడుతుంది సుష్మా. ఎందుకంటే ఆసరా పెన్షన్లు తీసుకున్నటువంటి వాళ్ళలో ఎక్కువగా వృద్ధులు కావచ్చు, లేదంటే వికలాంగులు కావచ్చు, లేదంటే వికలాంగులు కావచ్చు, లేదంటే వితంతులు కావచ్చు ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఒక టైప్ ఆఫ్ ఆందోళన అయితే క్రియేట్ చేస్తు క్రియేట్ చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు వేసినటువంటి ప్రతి పెన్షన్ని మీరు అనర్హులంటూ మళ్ళీ రికవరీ చేసుకోవాలంటూ తమకు కూడా నోటీసులు వస్తే పరిస్థితి ఏంటి? అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఆసరా పెన్షన్లను పెంచుతామన్నారు. ఇప్పుడు రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్లను నాలుగు వేలు అంటే డబుల్ చేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏడు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఆ ఊసే ఎత్తకపోక ఎత్తకపోవడం పక్కన పెడితే మళ్ళీ ఆసరా పెన్షన్ల విషయంలో అనర్హులుంటారంటూ అనర్హులున్నారంటూ గుర్తించి వాళ్ళ నుంచి డబ్బులను రికవరీ చేసుకునే విషయంలో ఈ ఇలాంటి కఠినమైన నిర్ణయాలను తీసుకొని వాళ్ళకు నోటీసులు పంపడం ఏంటని అసలు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రైతులు కావచ్చు, ఇటు ఆసరా పెన్షన్ తీసుకుంటున్నటువంటి ముసలి వాళ్ళు కావచ్చు, చాలా వరకు చాలా ఆందోళన ఆందోళనలో ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే గ్రౌండ్ లెవెల్లో నెలకొంది.
హరిత
సో అందరూ కూడా అంటే మాకు పడ్డటువంటి పింఛన్లు కావచ్చు, మాకు పడ్డటువంటి అకౌంట్లో ఉన్నటువంటి రైతు బంధు కావచ్చు, మళ్ళీ రికవరీ చేయాలంటారా అన్న ఒక టైప్ ఆఫ్ భయాందోళన సిచ్యువేషన్లో మాత్రం గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు.
హరిత.
ఇదంతా కూడా revanth reddy సర్కార్కు తీవ్ర వ్యతిరేకత చోటు చేసుకుంటుందని చెప్పొచ్చు. revanth reddy సర్కార్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో మాత్రం గ్రౌండ్ లెవెల్లో ఉన్న పబ్లిక్ ఒక టైప్ ఆఫ్ భయాందోళనకైతే గురవుతున్నారు. ఇచ్చినటువంటి ఆసరా పెన్షన్లు కావచ్చు, ఇచ్చినటువంటి రైతు బంధు కావచ్చు, మళ్ళీ రికవరీ చేయాలంటే నాలుగు సంవత్సరాల నుంచి రికార్డుల్లో లేకుండానే మా అకౌంట్లలో పడ్డాయా, రికార్డులో లేకుండానే మేము ఆసరా పెన్షన్లు తీసుకున్నామా, ఇది అధికారుల లోపం అంటారా, లేదంటే గ్రౌండ్ లెవెల్లో తమ అకౌంట్లో పడుతున్నటువంటి డబ్బుల్ని తీసుకుంటున్నటువంటి ప్రజల లోపమా అంటూ కూడా ప్రశ్నలు రేకెత్తిస్తున్నారు. సో గవర్నమెంట్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా యాక్షన్ అనేది ఎవరి మీద ఉండాలి? మధ్యలో ఉన్నటువంటి అధికారుల మీద ఉండాలి. మధ్యలో వాళ్ళు రికార్డులకు ఎక్కించకపోవడంతో, వాళ్ళు తప్పులు చేయడంతో మా అకౌంట్లలో ఆ అకౌంట్లలో డబ్బులు పడ్డాయి అనేసి కూడా ఇటు రైతు బంధు తీసుకున్నటువంటి రైతులు కావచ్చు, లేదంటే ఆసరా పెన్షన్లు తీసుకున్నటువంటి వృద్ధురాలు కావచ్చు మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్. మరి రైతు బంధు విషయంలో ఇంత కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు. రైతు బంధు ఇప్పటి వరకు ఒక విడత వారీగా ఒక కొంతమందికి మాత్రమే రైతు బంధు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక పడింది. సో చాలా వరకు గ్రౌండ్ లెవెల్లో రైతు బంధు అనేది చాలా మంది రైతులకు ఇప్పటి వరకు అందని సిచ్యువేషన్. అట్లాగే ఆసరా పెన్షన్ల విషయంలో చూసుకుంటే కూడా ఆసరా పెన్షన్లు అనేవి డబుల్ చేస్తామన్నారు. సో సింగిల్గా కూడా ఒక రెండు నెలలు అడపదడప ఈ నెల పడాల్సిన వచ్చే నెల, వచ్చే నెల పడాల్సిన ఆ నెల అన్నట్టు ఒక రెండు నెలలు వరకు కూడా అడపదడప చాలా వరకు చాలా మందికి గ్రౌండ్ లెవెల్లో ఆసరా పెన్షన్లు కూడా పడే సిచ్యువేషన్. సో ఆసరా పెన్షన్లు పెంచుతామన్న ఒక
హరిత.
హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ హామీని పక్కదారి పట్టించడానికి ఈ ఏడు నెలల కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ కనీసం ఆసరా పెన్షన్లను పెంచుతామని ఒక ప్రెస్ మీట్లలో కావచ్చు, లేదంటే ఏదైనా మీడియా సమావేశాలు అంటే మీడియా సమావేశాలు కావచ్చు, లేదంటే సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా కనీసం మాట్లాడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఆసరా పెన్షన్లు ఇచ్చేది అంటే పెంచేది పోయి ఉన్న దాంట్లలోనే కటింగ్స్ చేయడం కావచ్చు, ఉన్న దాంట్లలోనే మళ్ళీ రికవరీ అంటే మళ్ళీ ఇచ్చినటువంటి డబ్బుల్ని మళ్ళీ వెనక్కి తీసుకునే ప్రాసెస్ కావచ్చు. ఈ నిర్ణయాలన్నీ ఎందుకు తీసుకుంటుంది? ఈ నిర్ణయాల వల్ల కంప్లీట్గా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకుంటుంది, తీవ్ర విమర్శల పాలవుతుంది అనేసి చెప్పొచ్చు. గ్రౌండ్ లెవెల్లో రైతుల్లో కావచ్చు, ఇటు ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వృద్ధుల్లో కావచ్చు, చాలా వరకు భయపడుతున్నారు అనేసి చెప్పొచ్చు. ఒక టైప్ ఆఫ్ ఆందోళనకైతే గురవుతున్నారు సుష్మా. సో ఇప్పుడు తీసుకున్నటువంటి రైతుల్లో కూడా మళ్ళీ మాకు కూడా ఏమన్నా నోటీసులు వస్తాయా, మేము కూడా మళ్ళీ రికవరీ చేయాల్సి ఉంటుందా, ఈ టైప్ ఆఫ్ ఆందోళన అవుతుంది. సో ఓవరాల్గా విద్యావంతులు కావచ్చు, లేదంటే మేధావులు కావచ్చు, సో ఇట్లాంటి నోటీసులు పంపించడం మాత్రం కరెక్ట్ కాదు. ఒకవేళ ఏదన్నా ఉంటే వాళ్ళకు ఇక మీదట నెక్స్ట్ వాళ్ళ అనర్హులంటూ వాళ్ళ కార్డులను తీసేయడం కానీ, లేదంటే వాళ్ళ అనర్హులంటూ అధికారుల మీద అంటే మీన్స్ రెవెన్యూ అధికారుల మీద చర్యలు తీసుకోవడం కానీ, ఎందుకంటే agriculture land land non agriculture ల్యాండ్కి చేంజ్ అయినప్పుడు డెఫినెట్గా అవి రికార్డులోకి ఎక్కాలి. అలాంటి రికార్డులోకి ఎక్కకపోవడం వల్లనే వాళ్ళకి డబ్బులు పడ్డాయి. కాబట్టి ఇప్పటి వరకు ఏదైతే ప్రాసెస్ నడిచిందో అది నడిచినప్పటికీ ఫ్యూచర్లో ఒకవేళ మీరు రైతు బంధు వేయాలనుకున్నా, లేదంటే ఒకవేళ వృద్ధులకు కావచ్చు, లేదంటే ఆసరా పెన్షన్ల విషయంలో మీరు ఇంకా ఏమైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా కూడా వాటి విషయంలో క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు రికార్డులో ఉండాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది మాత్రం అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి వాటి విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఇలాంటి పెన్షనర్లు అనర్హులు అంటూ వాళ్ళ పేర్లను కట్ చేయడం కావచ్చు, అట్లాంటివి చేయాలి. కానీ సో ఇట్లా సడన్గా ఇచ్చినటువంటి అమౌంట్ని మళ్ళీ రికవరీ చేసుకోవాలి అన్నటువంటి నోటీసులు ఇవ్వడం మాత్రం ససేమిరా అసలు కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. సో ఇక మీదట తీసుకో ఇచ్చేటువంటి విషయంలో మాత్రం ఏదన్నా స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకోవాలి. సో పెన్షన్లు పెంచుతామన్న గవర్నమెంట్ ఇలా చేయడం సరికాదంటూ కూడా గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ కావచ్చు, లేదంటే ఇటు రైతులు కావచ్చు, ఇటు ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వృద్ధులు వారి కుటుంబ సభ్యుల్లో మాత్రం తీవ్ర ఆందోళన, ఒక టైప్ ఆఫ్ భయాందోళనకైతే గురవుతున్న సిచ్యువేషన్స్ మన గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తున్నాయి. మరి చూడాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నోటీసులు ఇచ్చిన విషయంలో కావచ్చు, అర్హులు అనర్హులు అంటూ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల విషయంలో మాత్రం సో ఫర్దర్గా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, సో ఏ టైప్ ఆఫ్ ముందుకెళ్తుంది ఈ రైతుల విషయంలో కావచ్చు, అనర్హులు అంటూ తెర మీదకి తీసుకొచ్చినటువంటి ఆసరా పెన్షన్ల విషయంలో కావచ్చు, ఎలాంటి నిర్ణయాలు ఇంకా తీసుకుంటుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది. సో సుష్మా.
అయితే హరిత, గత ప్రభుత్వంలో రైతు బంధు విషయంలో అయితే కాస్త అవకతవకలు జరిగాయి. అలాంటి విషయంలో సమీక్ష ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే అప్పుడు నా అక్కినేని నాగార్జున లాంటి వాళ్ళకు కూడా రైతు బంధులు పడ్డాయి. ఈ రైతు బంధు విషయంలో కాస్త సమీక్ష చేసి అర్హులెవరు, అనర్హులెవరు, అర్హులు లేని వాళ్ళకి కట్ చేయడము, అలాంటివి సమీక్ష గ్రౌండ్ లెవెల్లో జరగాలి మీరు అన్నట్టు. అయితే ఆసరా పెన్షన్ విషయాన్ని మాత్రం కాస్త ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మానవతా దృక్పథంతో మాననీయ కోణంలో చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆసరా పెన్షన్ చాలామందికి వృద్ధులకి ఇస్తున్నప్పుడు వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఆదాయం, ఇన్కమ్ సోర్సెస్ ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు కావచ్చు, గవర్నమెంట్ జాబ్స్ ఉన్న వాళ్ళు ఉన్నా కూడా కొంతమంది వాళ్ళని సరిగ్గా చూడరు, లేదంటే ఆ పెన్షన్ కోసమైనా కొంతమంది మధ్యతరగతి వాళ్ళు వాళ్ళని ఏదో విధంగా చూసుకుంటూ ఉంటారు. అందుకోసమని ఆసరా పెన్షన్ అనేది ఉంది. కానీ ఇప్పుడు ఇస్తున్నటువంటి మీరు చెప్పినట్టు ఇస్తున్న పెన్షన్ రిటర్న్ చేయమంటే ఇప్పుడు ఆ వృద్ధులు ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు ప్రభుత్వం అయినా కాస్త మాననీయ కోణంతో చూడాలి అనేటువంటి విషయం ఇక్కడ సొసైటీ పరంగా చూస్తే కూడా విషయం స్పష్టమవుతుంది. ఇప్పుడు సీఎంఓ ఆఫీస్ ఈ విషయం పైన ఏమైనా స్పష్టత ఇచ్చిందా?
సో సుష్మా, ఓవరాల్గా చూసుకుంటే ఆసరా పెన్షన్ పథకం అనేది వితంతులు, వికలాంగులు, అట్లాగే సో వృద్ధులకు కూడా ఒక ఆర్థికంగా ఒక ఆసరా మేరకు తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో హయాంలోకి వచ్చిన తర్వాత నిర్ణయించినటువంటి పథకం, తీసుకొచ్చినటువంటి పథకం. సో తెలంగాణలోని వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వితంతులు కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, హెచ్ఐవికి సంబంధించిన ఎయిడ్స్ ఉన్నవారు కావచ్చు, వీటి వల్ల లబ్ధి పొందుతున్నారు. కొన్ని లక్షల్లో పబ్లిక్ వీటి ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నప్పటికీ కూడా సో ఇదివరకు గవర్నమెంట్ క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు అర్హులు, ఎవరు అర్హులు, ఇప్పుడు అరవై లేదంటే అరవై ఐదు సంవత్సరాలకు పైబడిన వాళ్ళు వాళ్ళకి సంబంధించిన సర్టిఫికెట్లను సో ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయడం కానీ, వాటి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి అక్కడి నుంచి ఆన్లైన్ ప్రాసెస్ ద్వారా సో ఆఫీస్లలోకి వెళ్ళడం జరుగుతుంది. సో పై అధికారులకు పంపించడం జరుగుతుంది. అక్కడ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వాటిని ఓకే చెప్పిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా జరగడానికి మినిమం మూడు నుంచి ఆరు నెలల టైం అయితే పడుతుంది. సో నెలలోపు నలభై రోజుల్లోపు వస్తుంది అన్నప్పటికీ కూడా కాళ్ళు చెప్పుల అరిగేలాగా ఎంఆర్ఓ ఆఫీస్లో చుట్టూ కూడా చాలా మంది వృద్ధులు తిరుగుతూనే ఉంటారు. ఇప్పటికీ కూడా మనం గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి చూస్తే కూడా సో మొదటి విడతగా అప్లై చేసుకున్న వాళ్ళకు వచ్చింది, రెండో విడతగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఇంకా రాలేదు, టైం పడుతుంది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయలేదు. ఇట్లా ఇట్లా పంపించడం జరుగుతుంది. అంటే ఎంఆర్ఓ ఆఫీస్ల వరకు వెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ బ్యాక్ తిరిగి రావడం జరుగుతుంది. మళ్ళీ ఆ అధికారులు చెప్పినటువంటి టైంలకి వాళ్ళు మళ్ళీ ఏదో ఆర్థికంగా ఏదో ఒక రకంగా వాళ్ళకి లాభం పడుతుంది. అంటే మీన్స్ ఇంట్లో ఒక తల్లి తండ్రి ఉంటే ఒకరికి మాత్రమే ఇంతకు ముందు ఉన్న గవర్నమెంట్లో పెన్షన్ అనేది, అంటే మీన్స్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి సర్కారు ఆసరా పెన్షన్ కింద ఇంట్లో ఉన్నటువంటి ఒక వృద్ధులకు మాత్రమే ఈ ఆసరా పెన్షన్ అనేది ఇచ్చింది. సో ఇప్పుడు ఉన్నటువంటి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం సో వాళ్ళకి పెన్షన్లు పెంచుతామని, ఒకరికి కాదు మేము ఇద్దరికి ఇస్తామన్న హామీతో హయాంలోకి వచ్చింది. సో ఇప్పటి వరకు స్టిల్ ఏడు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్ల విషయంలో కావచ్చు, ఆసరా పెన్షన్ల విషయంలో కనీసం పెంచుతామని ఇప్పటి వరకు ఎలాంటి ప్రెస్ మీట్లలో కావచ్చు, వాళ్ళు ఏర్పాటు చేసుకొని సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకున్నటువంటి చాలా వరకు స్టేజెస్ మీద కూడా అట్లాంటి మాటలు కూడా మంత్రులు కావచ్చు, లేదంటే ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పటి వరకు అలాంటి మాటలు చెప్పినటువంటి, అలాంటి హామీలు ఇచ్చినటువంటి, కనీసం ఇస్తాము, వచ్చే నెల ఇస్తాము, రెండు నెలలకు ఇస్తాము అన్నటువంటి హామీని అయితే ఇవ్వలేదు. ఓవరాల్గా చూసుకుంటే ఆరు గ్యారంటీలు అట్లాగే ఇరవై రెండు హామీలతో గవర్నమెంట్ హయాంలోకి వచ్చింది. కానీ ఎలాంటి ఇప్పటి వరకు ఎలాంటి అంటే ఒక్క ఉచిత బస్సు తప్ప, ఉచిత మహిళలకు ఉచిత బస్సు తప్ప ఎలాంటి గ్యారంటీలు కూడా అమలు అయ్యే విషయంలో మాత్రం మనకు క్లారిటీ అయితే లేదు. సో ఇప్పుడు తీసుకుంటున్నటువంటి ఆసరా పెన్షన్ విషయంలో రికవరీ కావచ్చు, లేదంటే రైతు బంధు విషయంలో, రైతు బంధు కూడా గత ప్రభుత్వ హయాంలో ఎకరాకు పదివేల చొప్పున అట్లా ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పదివేలు కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే పదివేలు ఇస్తుందో దానికి ఇంకో ఐదు వేలు పెంచి మేము పదిహేను వేలు ఇస్తామనేసి కూడా అధికారంలోకి వచ్చింది. కానీ వచ్చిన తర్వాత చేసింది ఏంటి, అటు రైతు బంధు సరిగ్గా ఆరు నెలలకు ఒకసారి పడేది విడతల వారీగా, అది పడకపోగా ఇప్పుడున్నటువంటి అంటే ఇప్పటి వరకు వేసినటువంటి రైతు బంధు విషయంలో రైతులకు ఒక చుక్కెదురైందనేసి చెప్పొచ్చు. వాళ్ళకు నోటీసులు పంపించడం, వాళ్ళకి ఇప్పటి వరకు వేసినటువంటి ఆసరా పెం అంటే మీన్స్ రైతు బంధు ఏదైతే ఉందో వాటిని రికవరీ చేయాలంటూ నోటీసులు పంపించడం నిజంగా దురదృష్టకరం అని చెప్పొచ్చు. ఈ టైప్ ఆఫ్ నిర్ణయాలతో అంటే revanth reddy సర్కార్ తీసుకున్నటువంటి ఇలాంటి నిర్ణయాలతో మాత్రం, అనర్హులంటూ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో మాత్రం ఇటు రైతులు అటు ఆసరా పెన్షన్ తీసుకున్నటువంటి వృద్ధులు మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ముసలి వాళ్ళకి ఇంత గత ప్రభుత్వం ఇచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆసరా పెన్షన్ తీసుకొచ్చినటువంటి సందర్భంలో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా ఇంట్లో పెద్ద కొడుకు అంటూ కూడా కేసీఆర్ని చాలాసార్లు చాలా సభల్లో కూడా ముసలి వాళ్ళు పొగడడం కూడా జరిగింది. సో రెండు వేల రూపాయలు ఎవరింట్లో ఏ కోడలు ఇస్తుంది, ఎవరింట్లో ఏ బిడ్డ ఇస్తుంది, ఎవరింట్లో ఏ కొడుకు ఇస్తాడు, అలాంటి మాకు ఒక రెండు వేలు ఆసరా పెన్షన్ విషయంలో ఆర్థికంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఆదుకుంటుందని కూడా చాలా వరకు గ్రౌండ్ లెవెల్లో ముసలి వాళ్ళు అరుగుల మీద కూర్చొని ఊర్లలో కూర్చున్న ముసలోళ్ళు మేము ఆసరా పెన్షన్ తీసుకుంటున్నాము, మాకు భరోసా ఉంది, మాకు ఆర్థికంగా చాలా వరకు హెల్ప్ అవుతుంది ఈ ఆసరా పెన్షన్. ఒకప్పుడు గవర్నమెంట్లో ఇదివరకు కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు కూడా రెండు వందలు మూడు వందలు అట్లా పెన్షన్లు వచ్చేవి. కానీ ఒక్కసారిగా ఈ పింఛన్లు అనేవి, ఆసరా పెన్షన్లు అనేది వితంతులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, లేదంటే వృద్ధులకు కావచ్చు, రెండు వేలు చేయడంతో వాళ్ళకి ఏదో ఒక రకంగా వాళ్ళ ఫ్యామిలీలో ఆర్థికంగా వాళ్ళకి మెడిసిన్స్ తీసుకునే విషయంలో కావచ్చు, ధైర్యంగా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏదన్నా దగ్గో సర్దో జ్వరమో ఏదన్నా వచ్చినప్పుడు ధైర్యంగా ఒక డాక్టర్కి వెళ్ళి చూపించుకునే విషయంలో మాత్రం వృద్ధులు చాలా సంతోషంగా ఉండే. సో అట్లాంటి వాళ్లకు ఏరికోరి పై అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి ఇయ్యాల్సిన ఆసరా పెన్షన్ల విషయంలో ఏదో తప్పులు జరిగాయంటూ మళ్ళీ ఇప్పుడు వచ్చిన government ఆ పెన్షన్లను పెంచేది పోయి లేదంటే అనర్హుల అర్హుల అంటూ పర్యవేక్షించి వాటిని కట్ ఆఫ్ చేయడ చేయాలి చేయాల్సింది పోయి అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ నుంచి రికవరీ చేసుకోవాలంటూ నోటీసులు పంపడం మాత్రం సర్వత్రా ఆందోళన కలిగిస్తున్న విషయాలనేసి చెప్పొచ్చు
Right right
Sushma. So ఓవరాల్గా చూసుకుంటే ఈ విషయం పైన మాత్రం సో కొంత విమర్శలు కావచ్చు, వ్యతిరేకత కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మూటగట్టుకుంటుందనేసి అయితే చెప్పొచ్చు.
right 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 Thank you Haritha, thanks for the updates.